Praise the Lord. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? చాలా సందర్భాల్లో మనం పొందుకోవాలి, పుచ్చుకోవాలి, మనకు దేవుడు అన్నీ ఇవ్వాలి అని ఆశపడతాం, మంచిదే. అయితే కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యం సెలవిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని ప్రియ బిడ్డలారా, అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 35వ వచనం, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఉదయకాల సమయంలో పుచ్చుకొనుటయే ధన్యమని భావిస్తున్నావా? ఇచ్చుట కూడా ధన్యం కాదు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. దేవుడు నీకు ఎంత ఇవ్వాలని కోరుకుంటున్నావో అంతకంటే ఎక్కువగా దేవుడు నీకు ఇస్తున్న కొలది ఇతరులకి ఇచ్చుటలో నువ్వు ధన్యుడిగా మారుతావు. చాలామందికి ఇచ్చే బుద్ధి ఉండదు, పుచ్చుకునే బుద్ధి ఎక్కువ ఉంటుంది, ఇచ్చేవారు చాలా తక్కువ. అయితే ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు నా దగ్గర నుండి ఎలా పొందుకుంటున్నావో అలాగే నీ దగ్గర నుండి పొందుకోవాల్సిన వారు కూడా ఉన్నారు. వారికి కూడా నువ్వు ఇచ్చేది నేర్చుకోవాలి, అప్పుడు నువ్వు ధన్యుడుగా మారుతావు, నేను నిన్ను దీవిస్తాను అని దేవుడు మాట్లాడుతుండగా, ఇంతకాలం అలా బ్రతికని క్షమించు ప్రభువా, ఇక మీదట ఇచ్చే విషయంలో కూడా, దేవునికి ఇచ్చే విషయంలో, మనుషులకి ఇచ్చే విషయంలో, లేని వారికి ఇచ్చే విషయంలో కూడా ప్రభువా, నేను ప్రభువా క్రమం తప్పకుండా ప్రభువా నేను వాటిని నమ్మకంగా చేస్తాను, ఇస్తాను అని నువ్వు దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకోగలిగితే నిశ్చయముగా నీవు నీ కుటుంబం తప్పనిసరిగా ధన్యకరమైనటువంటి జీవితాన్ని లోకంలో జీవించగలరు. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. మరొకసారి మాతో మాట్లాడావు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఎంతమంది అయితే ప్రభువా పుచ్చుకొనుటలో ఆనందిస్తున్నారో వారందరూ ఇచ్చుటలో అంతకంటే ఎక్కువగా ఆనందించి హర్షించి ధన్యులుగా మారడానికి కృప చూపని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.